వైకే టీవీ ప్రేక్షకులందరికీ శుభోదయం. దినదర్శిని కార్యక్రమానికి స్వాగతం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. దినదర్శిని కార్యక్రమంలో ఫిబ్రవరి మూడవ తారీఖు ఉన్నటువంటి పంచాంగ విశేషాలు తెలుసుకుందాం. ఈ రోజున మాఘమాసం బహుళపక్షం ద్వితీయ తిథి రాత్రి తెల్లవారితే పన్నెండు నలభై ఒకటి వరకు ఉన్నది. మంగళవారం. మఘా నక్షత్రం రాత్రి పది తొమ్మిది వరకు, శోభనయోగం రాత్రి తెల్లవారితే రెండు ముప్పై ఆరు వరకు, తదుపరి తైతుల కరణం మధ్యాహ్నం ఒకటి పన్నెండు వరకు, తదుపరి గరజకరణం రాత్రి తెల్లవారితే పన్నెండు నలభై ఒకటి వరకు ఉన్నది. వర్జ్యం పగలు పది ఇరవై ఏడు నుంచి పన్నెండు ఒకటి వరకు, రెండవ మారు వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల లగాయతు మరుసటి రోజు వరకు ఉన్నది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది యాభై ఏడు లగాయతు తొమ్మిది నలభై మూడు వరకు, రెండవ మారు దుర్ముహూర్తం రాత్రి పూట పదకొండు ఐదు నుంచి పదకొండు యాభై ఒకటి వరకు ఉన్నది. అమృత గడియలు రాత్రి ఏడు నలభై ఎనిమిది లగాయతు తొమ్మిది ఇరవై రెండు, సూర్యోదయం ఆరు నలభై రెండు, సూర్యాస్తమయం ఆరు ఒకటికి జరుగుతూ ఉన్నది. ఈ రోజున శుభ సమయం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాలు మధ్యాహ్నం పూట. ఈ రోజున గోచారం మనం పరిశీలిస్తే కనుక మిథునంలో గురుడు, సింహంలో చంద్రకేతువులు, అట్లాగే మకరంలో రవికుజ బుధ శుక్రులు, కుంభంలో రాహువు, మీనంలో శని సంచరిస్తూ ఉన్నారు. గోచారం రీత్యా ద్వాదశ రాశుల యొక్క గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి పంచమంలో చంద్రకేతువుల యొక్క సంచారం, లాభంలో రాహు సంచారం వల్ల వ్యాపార నిమిత్తంగా చేసే పనులన్నింటిలోనూ కూడా మంచి లాభాలు చూస్తూ ఉంటారు. అయితే ఆరోగ్య విషయంలో బహు జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. లేనిపోయిన టెన్షన్స్, మానసిక ఒత్తిడి, కుటుంబ పరిస్థితులు, ముఖ్యంగా పంచమంలో సంచారం చేత సంతాన నిమిత్తంగా ఉన్నటువంటి సమస్యల వల్ల మానసికంగా కొంత దౌర్బల్యానికి గురవుతూ ఉంటారు. ఆరోగ్య విషయం పైన శ్రద్ధ వహించాలి. ఆర్థిక విషయాలు చీకు చింత లేకుండా సాగిపోతూ ఉంటాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి చతుర్థంలో చంద్రకేతువుల యొక్క సంచారం, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియనటువంటి ఒక అసంకుచిత భావన బాగా మీలో పెరుగుతూ ఉంటుంది. టెన్షన్స్ బాగా పెరుగుతూ ఉంటాయి. ద్వితీయంలో గురు సంచారం చేత పెద్దల యొక్క సహకారంతో వారి యొక్క సలహాలతో ముందడుగు వేస్తూ ఉంటారు. పనులు పూర్తి చేసుకుంటూ ఉంటారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఆర్థిక విషయాలు, ఆరోగ్య విషయాలు అన్నీ బాగానే ఉంటూ ఉన్నాయి. అయితే అష్టమంలో ఉన్నటువంటి గ్రహ సంచారం చేత పనుల్లో విఘ్నాలు బాగా ఉంటూ ఉంటాయి. విఘ్నాలు వచ్చినప్పటికీ కూడా అధైర్యపడకుండా, నిరుత్సాహపడకుండా మనోధైర్యంతో ముందడుగు వేస్తూ ఉంటే కనుక పనులు కొంత ఆలస్యంగా అయినా సరే పూర్తి చేసుకోగలుగుతారు. ఆశించినటువంటి ఆర్థిక లాభాలను చూడగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి.
కర్కాటక రాశి వారికి ద్వితీయంలో చంద్రకేతువుల యొక్క సంచారం చేత మాట వల్ల కొంత ఇబ్బందులు ఎదురు పడవలసి రావటం, మానార్థాన్ అంటే అపవాదానికి గురవుతూ ఉండటం, నీలాపనిందలు పడవలసి రావటం, పనుల్లో ఆటంకాలు విఘ్నాలు కలుగుతూ ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. అయినప్పటికీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండండి. వ్యాపారంలో కూడా ఎదుటివారితో కొంత జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఏదైనా సరే సొంతంగా కార్యాచరణ చేసుకోవడం అనేది చాలా మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి జన్మంలో చంద్రకేతువుల యొక్క సంచారం ఆర్థిక స్థితిగతుల్లో మంచి అభివృద్ధి ఉంటూ ఉంటుంది. అయినప్పటికీ కూడా కుటుంబం నిమిత్తంగా అనేక టెన్షన్స్ బాగా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యం సహకరించదు. ఏ పని చేయాలన్నా కూడా అజీర్ణ సమస్య బాగా వెంటాడుతూ ఉంటుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి వ్యయంలో చంద్రకేతువుల యొక్క సంచారం ఆర్థికంగా లాభాలు ఉన్నా కూడా ఖర్చులు కూడా అదే రీతిగా ఉంటూ ఉంటాయి. సరైనటువంటి ప్లానింగ్ లేకపోవడం వల్ల కొంత ఊహించినటువంటి ఖర్చులు పెరగడం వల్ల అశాంతి, అట్లాగే ప్రశాంతంగా నిద్ర పట్టకపోవటం, ఆరోగ్యం కొంత ఇబ్బంది పెడుతూ ఉండటం అనేది జరుగుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి లాభంలోనూ షష్టంలోనూ భాగ్యంలోనూ గ్రహ సంచారం చాలా అనుకూలంగా ఉన్నది. ఈ రోజున ఆశించినటువంటి ప్రతిఫలం పొందుతారు. దైనందిన కార్యక్రమాలన్నీ కూడా సాఫీగా సాగుతూ ఉంటాయి. నూతన కార్యాచరణకై చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతూ ఉంటాయి. వ్యాపార సంబంధంగా, ఉద్యోగ సంబంధంగా, భూ గృహ వాహన సంబంధంగాను కూడా మంచి కార్యాచరణ రూపొందించుకుంటూ ఉంటారు. ఆర్థిక లావాదేవీలన్నీ కూడా బాగుంటాయి. విజయవంతంగా పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి దశమంలో చంద్రకేతువుల యొక్క సంచారం ఉద్యోగంలో ఊహించినటువంటి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొన్ని అపవాదాలు ఎదురైనప్పటికీ కూడా మీ ప్రతిభని మీరు జాగ్రత్తగా చాటి చెప్పుకుంటారు. పై అధికారుల నుంచి మంచి గుర్తింపు లభిస్తుంది. మిమ్మల్ని పొరపాటుగా విమర్శించామని వారే మీకు సారీ అని చెప్పడం కూడా జరుగుతుంది. మీకంటూ మంచి గుర్తింపు లభించడం అనేది జరుగుతుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుసు రాశి వారికి ద్వితీయంలో భాగ్యంలో ఉన్నటువంటి గ్రహ సంచారం వల్ల కొంత మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. దూర ప్రయాణాలు చేయడం వల్ల శారీరక అలసట, అట్లాగే ఆర్థికంగా ఖర్చులు పెరగడం అనేది ఉంటుంది. వ్యాపారంలో మంచి లబ్ధి కనిపిస్తున్నది. కుటుంబ పరిస్థితుల్లో కొంత మిశ్రమ వాతావరణం గోచరిస్తున్నది. ఏదైనా సరే సౌమ్యంగా వ్యవహరించి జాగ్రత్తగా సర్దుమణిగేటట్టుగా సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుంటూ ఉండాలి ఈ రాశి వారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి జన్మంలో అష్టమంలో గ్రహ సంచారం కొంత వ్యతిరేకంగా ఉండడం చేత నవగ్రహ శాంతి చేయించుకోవడం మంచిది. ప్రతి పనిలోనూ కూడా ప్రతికూలత బాగా పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యం సహకరించడం కూడా తగ్గిపోతూ ఉంటుంది. జన్మంలో రవి సంచారం, కుజ సంచారం వల్ల చాలా వేగంగా ఆలోచన బాగా మరి పనితీరు ఉంటూ ఉంటుంది. చాలా చురుగ్గా పనిచేస్తూ ఉంటారు. అదే రీతిగా మానసిక ఒత్తిడి పెరగడం, శారీరక అలసట, శిరో సంబంధిత రోగాలతో తలనొప్పితో బాధపడుతూ ఉండడం అనేది జరుగుతుంది. తదుపరి కుంభరాశి.
కుంభరాశి వారికి సప్తమంలో చంద్రకేతువుల యొక్క సంచారం. ప్రయాణాలు బాగా చేస్తూ ఉంటారు. వ్యాపార ఉద్యోగ నిమిత్తంగా, విద్యా సంబంధ నిమిత్తంగా కూడా తరచూ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అవి లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. వ్యయంలో నాలుగు గ్రహాల సంచారం వల్ల ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. బుధగురులు వ్యయంలో సంచరించడం వల్ల ఫైనాన్షియల్గా, వ్యాపార సంబంధంగా ఆర్థిక లబ్ధి వచ్చే రీతిగా ఖర్చులు ఉంటూ ఉంటాయి. వ్యర్థ ఖర్చులు ఏమాత్రం ఉండవండి. భవిష్యత్తులో ఇంకా లాభాలు ఎట్లా పెంచుకోవాలి అనే దానిపైన కూడా దృష్టి పెడుతూ ఉంటారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి షష్ఠంలో చంద్రకేతువుల యొక్క సంచారం. శత్రుబాధల నుంచి కూడా ఉపశమనం లభిస్తూ ఉంటుంది. బంధువర్గం నుంచి మంచి సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. ఆర్థికంగా మంచి అభివృద్ధిని చూస్తూ ఉంటారు. అయితే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మనకు ఆచితూచి వ్యవహరిస్తూ ఉంటారు. కొంత ఆలస్యమైనప్పటికీ కూడా మంచి నిర్ణయం తీసుకోవడం అనేది జరుగుతుంది. తిరిగి రేపటి దినదర్శిని కార్యక్రమంలో కలుసుకుందాం. అంతమటుకు సెలవు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.